Macherla నియోజకవర్గం వెల్దుర్తి మండలంలోని ఉప్పలపాడు గ్రామంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిలో కూడా ముందంజలో ఉంది. ఈ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందో చూద్దాం రండి.
అభివృద్ధి జగనన్న టైంలో కానీ, ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి టైంలో కానీ ఈ హాస్పిటల్ 1,70,00,000 పెట్టి ఈ హాస్పిటల్ కట్టించడం జరిగింది. ఆ తర్వాత సచివాలయం, రైతు భరోసా కేంద్రం, అంగన్వాడీ కేంద్రాలు, ఇవన్నీ చాలా అభివృద్ధి కార్యక్రమాలు. అంతేకాకుండా హైవే రోడ్డు ఇంతకుముందు అరగంట పట్టేది మాచర్ల పోవాలంటే, మేము ఇప్పుడు 10 నిమిషాల్లోనే మాచర్ల పోతున్నాం. అంత బ్రహ్మాండంగా చేసిన ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మేమందరం కష్టపడి ఓట్లేసి గెలిపిస్తామని తెలియపరుస్తున్నాం. ఈ మధ్య కొట్లాటలు, తగాదలు, చాలా బ్రహ్మాండంగా ఎక్కువైనాయి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు 2006వ సంవత్సరంలో జెడ్పీటీసీగా రాజకీయ రంగ ప్రవేశం చేసి 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి నేటికి ఎమ్మెల్యేగా ఉన్నాడు. అంటే 2006 సంవత్సరం నుంచి 2022 వరకు, అంటే 16 సంవత్సరాల వరకు ఎలాంటి తగాదాలు, కొట్లాట్లు, కూనీలు కానీ ఎలాంటివి జరగలేదు. ఈ 2 సంవత్సరాల నుంచే ఈ కొట్లాట్లు, తగాదాలు జరుగుతున్నాయి. అవి ఎందుకు జరుగుతున్నాయో జనం ఆలోచించాలి. ఈ తగాదాలు, కొట్లాటలు రాకుండా ఉండాలి అంటే, వెలుగు రావాలి అంటే సూర్యభగవానుడు కావాలి. ఊపిరి ఉండాలి అంటే వాయుదేవుడు ఉండాలి. పంటలు పండాలంటే వరుణదేవుడు ఉండాలి. మన నియోజకవర్గంలో కక్షలు, కార్పణ్యాలు, తగాదాలు, కొట్లాటలు లేకుండా ఉండాలి అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారే ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవాలి. 5వసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవి తీసుకొని ఈ నియోజకవర్గాన్నే కాకుండా రాష్ట్రం మొత్తాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటూ thank you, thank you all.
నా పేరు సీతారామరెడ్డి, ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. మీరు ఒక్కసారిగా బస్సులో ఎక్కి ప్రయాణం చేసి మా ఊర్లో దిగితే బస్సులో వస్తుండగానే 370 కోట్లతో హైవే నిర్మాణం, బస్సు దిగంగానే మా ఊరి బోరింగులు, అక్కడి నుంచి ట్యాపుల ద్వారా వాటరు, ఇంకొంచెం ముందుకు రాగానే మంచి హాస్పిటల్, 2 కోట్లతో నిర్మించిన నెంబర్ 1 హాస్పిటల్ నిర్మించారు. దానికి ఇంకొంచెం ముందుకు పోగానే సచివాలయం. ఆ సచివాలయంలో డెవలప్మెంట్ ఎలా ఉందంటే ప్రతి ఒక్క రైతుకి, కూలీలకి, పింఛన్లకి, మరి పశువులకి, ప్రతి ఒక్క దానికి ఎంత ఉపయోగకరంగా ఉందంటే అంత ఉపయోగకరంగా ఉంది. నిన్నగాక మొన్న కందులు మార్కెట్ 10,000 నుంచి 6,000కి 7,000కి పడిపోయే స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టడం వలన 9,750 రూపాయలకి ఈ రోజు పెడితే 3 రోజుల అకౌంట్లో అమౌంట్లు పడిపోతున్నాయి. సీసీ రోడ్లు, ఇవన్నీ డెవలప్మెంట్లు అడుగడుగునా డెవలప్మెంట్లు అనేవి అలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సహకారంతో మాకు నెంబర్ 1గా ఒక్క ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగితే 10 నిమిషాల్లో వచ్చే ఎమ్మెల్యే మరి ఎక్కడన్నా ఉంటాడో ఉండడో కానీ మాకు మటుకు 10 నిమిషాల్లో రిజల్ట్ వచ్చేస్తుంది ఇక్కడికి. ఎంత ఆపదలోనైనా కానీ ఇలాంటి ఎమ్మెల్యేని ఎన్నిసార్లు మేము గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
సుందర్రావు ఫాస్ట్గా చేస్తున్నాను.
మన ఉప్పలపాడు గ్రామం, వెల్దుర్తి మండలం. అంటే నేను మా ఊర్లోనే సేవ చేస్తున్నా. కోటిరెడ్డి గారి సేవలో చర్చి నిర్మాణం జరిగినప్పుడు చర్చి రోడ్డుకి వెళ్తుందని చెప్పి గవర్నమెంట్ ద్వారా అనేక ఒత్తిళ్లు వచ్చినప్పుడు మా గ్రామ పెద్దలు తాడి వెంకటేశ్వర రెడ్డి గారు చొరవతో, అలాగే కోటిరెడ్డి గారి చొరవతో ఎమ్మెల్యే గారిని కలవటం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా మరి ఎంతో చొరవ చూపి అధికారులతో మాట్లాడి రోడ్డు పక్కకి వెళ్ళేటట్లు చేసి చర్చిని నిలబెట్టారు. వారికి మేము ఎప్పుడు కూడా కృతజ్ఞత కలిగి ఉంటాం. మరలా మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అధికారంలోకి రావాలి. జగన్ గారు కూడా మంచి పనులు చేస్తున్నారు, సీఎం గారు. మరి ముఖ్యంగా పాస్టర్లకు 5,000 రూపాయలు మరి కొంతమంది పాస్టర్లకు ఇస్తూ ఉన్నారు. చాలా మంచి కార్యక్రమం అది.
ఊరు ఉప్పలపాడు గ్రామం, వెల్దుర్తి మండలం. నా పేరు గొరిగా రామదాసు గారు. మా మాచర్ల నియోజకవర్గం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చాలా చక్కగా చేస్తున్నారు. మా జగన్మోహన్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు కూడా చాలా అనుకోకుండా పేదలకి ఎంతో అనుకోకుండా అనూహ్యంగా ముందుకొచ్చి మా అందరికీ నాకు తెలియకుండా అకౌంట్లో డబ్బులు పడిపోతున్నాయి. వెనకట 30,000 రూపాయలు ఇచ్చారు కళ్యాణ వస్తుకి. ఈ రోజు అది కాకుండా డబల్ పెంచి 50,000 రూపాయలు అప్లికేషన్ పెట్టిన 15 రోజుల్లోనే మనకు వస్తున్నాయి 50,000 రూపాయలు. ఇంతకాడికి మనకేం కావాలి? జగన్మోహన్ రెడ్డి గారు చేశారంటానికి ఆయన మర్చిపోతే ఇంక మనం మర్చిపోయినట్టు జీవితాన్ని. అలానే మా ఊర్లో ఉప్పలపాడు గ్రామంలో ఈ యొక్క దీన్ని కట్టించారు హాస్పిటల్ని 1,70,00,000 పెట్టి కట్టించారు. ఇంతకుముందు మా ఊర్లో ఏమన్నా 1,70,00,000 పెట్టి వాళ్ళు కట్టించారా? కట్టిలే. జగన్మోహన్ రెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు కృషి చేసి దీనికి మా గ్రామస్తులు కూడా తాడి పెద్దబ్బాయి గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, మేకల కోటిరెడ్డి గారు, మా గ్రామ పెద్దలు, ఇంకా వీళ్ళందరూ కలిసి మా సర్పంచ్ గారు గోవిందయ్య గారు వీళ్ళందరూ కలిసి ఎమ్మెల్యే గారిని అడగటం, ఎమ్మెల్యే గారు అడిగిన వెంటనే మాకు రామకృష్ణారెడ్డి గారు అడిగిన వెంటనే మీకేం కావాలనో నాకు ఆర్డర్ వేయండి అంతే, 5 నిమిషాలు మీకు పని ముద్రేస్తారండు, వేసిండు. అలానే 1,70,00,000 పెట్టి హాస్పిటల్ కట్టించిండు. అలానే కొన్ని రోడ్లు, అలానే 7-8 బోరింగ్లు వేపించారు. ఈ మధ్య కూడా మరి రైతులకు పోతే ఒక 50 బోరింగులు, 60 బోరింగులు వేపించారు పంట పండించుకోవడానికి. ఇంకా ఎన్నో పనులు చేస్తున్నాడు. ఇంతగా నిదర్శనం ఏం కావాలి? మా గవర్నమెంట్ గెలుస్తుంది, మోహన్ రెడ్డి గారు గెలుస్తారంటానికి, మా యొక్క పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలుస్తారంటానికి నిదర్శనం ఇంకేం కావాలా? ఈనాడు ఎంతమందికి పెన్షన్లు? 3,000 రూపాయలు. నేను ఉన్నా నాకు 3,000 రూపాయలు వస్తున్నాయి.
3,000 రూపాయలు అంటే రోజుకు 100 రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి? మా నాన్న మా అమ్మ కూడా వీళ్ళు రోజు కొంత ఖర్చులు పెట్టుకోపోరని ఏం పర్రా నీకు అంటారు. కాబట్టి అర్థం చేసుకొని గవర్నమెంట్ ఖచ్చితంగా గెలుస్తుంది, అధికారంలోకి వస్తుంది. ఓటు ద్వారా రేపు మా పిన్నెల్లి మా మాచర్ల నియోజకవర్గం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపించుకుంటాం. అది మరీ మరీ చెబుతున్నాం అనమాట. గెలిపించుకుంటాం, గెలుస్తుడు, దాని గురించి డౌట్ లేదు, అనుమానించాల్సిన పని కూడా లేదు.
నా పేరు శివగాల వెంకటేశ్వరరావు, మాది ఉప్పలపాడు, వెల్దుర్తి మండలం, మాచర్ల నియోజకవర్గం. మాకు ఎమ్మెల్యే గారు ఊళ్ళోకి నీళ్ళు లేకపోతే సొంతంగా బోరేసి మోటార్ బిగించి పైప్ లైన్ వేశాడు. అదిగాక కృష్ణుడి గుడికి 25 లక్షలు, వెంకటేశ్వర స్వామి గుడికి 25 లక్షలు, సీసీ రోడ్లు 60 లక్షలు. అభివృద్ధిలో మేము ఏ టైంలో పోయినా ఏది అడిగినా నిమిషాల మీద మీకు ఈ పని చేసి పెడతాం. మేము ఏది అడిగితే అది, మేము అడిగింది ఏది అడిగినా, కానీ మేము ఎప్పుడు పోయినా మాకు ఆ సహకారం బ్రహ్మాండంగా ఉంటుంది. మా స్కూలు ఇదివరకు ఎప్పుడో పాతబడిపోయిన స్కూలు, ఇప్పుడు ఆ స్కూల్లో పోతే అసలు ఇది మన స్కూలా మన స్కూల్ కాదా అనిపిస్తుంది. అట్లనే ఇంకా ముందుకు పోతే ఇంటింటికి ట్యాపు, ప్రతి ఇంటికి ట్యాపు. ట్యాప్ ఈ రోజు నీళ్ళు రాలేదు అంటానికి లేదు, ప్రతిరోజు 5 గంటలు నీళ్ళు ఇస్తాను. ఉదయం నుంచి సాయంత్రం దాకా, మధ్యాహ్నం ఎప్పుడు కరెంట్ ఉంటప్పుడు ట్యాంకీ నుంచి నీళ్ళు ఇస్తాను. మా సంక్షేమ పథకాలు మాకు అన్ని బాగానే ఉంటున్నాయి, మాకు ఇబ్బంది లేదు. ఎమ్మెల్యే గారు మళ్ళీ గెలవాలని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకుంటున్నాం.
నా పేరు రమణారెడ్డి, ఉప్పలపాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన కాడి నుంచి అనేక పిల్లలకి అభివృద్ధి చెందింది. స్కూళ్ళల్లో నాడు నేడు కార్యక్రమం వల్ల ఇవాళ ఒక స్కూల్కి పోతే మంచి క్లాసులు, మంచి బెంచీలు ఇలా అభివృద్ధి చెందింది. అమ్మఒడి ఇవాళ డిగ్రీ అయిపోయిన కాడి నుంచి కాలు చెప్పులు ఇవన్నీ బాగా వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి 175కి 175 గెలవాలని.
నా పేరు చిన్న సత్యం, ఎల్లుర్తి మండలం ఉప్పలపాడు. పిల్లగాడికి ఎమ్మెల్యే కేర్ హాస్పిటల్కి వచ్చి గుండె ఆపరేషన్ చేయించినాడు. నేనైతే ఏడ్చిన అల్లాడిన, నాకు ఆ రూపాయి డబ్బులు లేవు. అక్కడికి వచ్చి హాస్పిటల్లో వచ్చి పాపం ఎమ్మెల్యే 2 రోజులు వచ్చి ఆడు ఉండి చేయించినాడు గుండె ఆపరేషన్. మళ్ళీ మాకు బోరోకి వేయించినాడు ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి. జగన్ పుణ్యాన, రాజశేఖర రెడ్డి పుణ్యాన జగన్ ఒక్కసారి ఒత్తి బాగుండు, దేవుడు దండం పెట్టుకుంటా. మా ఎమ్మెల్యే ద్వారా, మా ఎమ్మెల్యే రావానా, రాజశేఖర రెడ్డి జగన్ రావానా. కొంచెం లేని అన్ని బాగానే ఇచ్చినాడు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కేర్ హాస్పిటల్కి అబ్బాయికి వచ్చి గుండె ఆపరేషన్ చేయించినాడు. ఈ ద్వారా నాకు రూపాయి డబ్బులు లేవు. ఆయన వచ్చి ఆడు ఉండి నిలబెట్టి చేపిచ్చి వచ్చినాడు. డబ్బులు పాపం 5 లక్షలు దాకా అయితే ఆపరేషన్. నాకు నేనైతే అల్లాడినా, డబ్బులు లేక అల్లాడితే అరే నీకు నేను ఉండి చేపిస్తానని వచ్చినాడు. అసలు అవి నాకైతే ఎమ్మెల్యే నాకు ఇది అసలు తెలియదు. అప్పుడైతే వచ్చి వచ్చి చేపిచ్చినాడు. మా ఊరు పెద్ద ఆయన కాదు పెద్ద అబ్బాయి ఒకడు, మళ్ళీ మేకల కోటిరెడ్డి వాళ్ళు చెప్తూ వచ్చినాడు, వచ్చి చేపిచ్చినాడు, ఆపరేషన్ చేపించినాడు, వచ్చి బంగారం వాళ్ళు చూసుకున్నాడు. ఎమ్మెల్యేని ఒకసారి గెలిపించుకుంటాం మేము.
పేరు కోటిరెడ్డి, మాది ఉప్పలపాడు గ్రామం, వెల్దుర్తి మండలం, మాచర్ల నియోజకవర్గం. మా గ్రామం విషయానికి వచ్చేసరికి మా గ్రామం అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏదైతే దాదాపు 30 కోట్ల రూపాయల అభివృద్ధి తోటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి సారథ్యంలో మేము అభివృద్ధి చేసుకోగలిగాము. పథకాల విషయంలో వస్తే పెన్షన్లు అయితే పెన్షన్లు మా ఊరికి ప్రతి నెల దాదాపు 18 లక్షల రూపాయల పెన్షన్లు వస్తాయి. అంటే దాదాపుగా ప్రతి సంవత్సరం కోటిన్నర, దాదాపు 5 కోట్లు 6 కోట్ల రూపాయల పెన్షన్లే వచ్చినాయి. ఈ మొన్న జలకళ మా ఊర్లో దాదాపు 40 బోర్లు వేసాం. ఒక్కొక్క బోర్కి బోర్ అయితేనే మోటార్ అయితేనే 4 లక్షల రూపాయలు, అలా 4 4 16 లక్షల రూపాయలు, 1,60,00,000 రూపాయలు పెట్టి బోర్లు మోటార్లు శాంక్షన్ చేయించుకోగలిగాం. మా ఈ హాస్పిటల్ ఉంది, 1,76,00,000 రూపాయలతోటి హాస్పిటల్ నిర్మాణం చేసుకున్నాం. ప్రభుత్వ పాఠశాలలో 40 లక్షల రూపాయలతో నాడు నేడు చేసుకోగలిగాం. అలాగే సచివాలయం అయితే రైతు భరోసా కేంద్రం 35 లక్షల రూపాయలతో చేసుకోగలిగాం. అలాగే సీసీ రోడ్లు అయితేనేమి, ఈ డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్ అయితే దాదాపు 1 కోటి రూపాయలతో డ్రింక్స్ చేసుకోగలిగాం. ఈ ఇంకా రాజకీయ విషయానికి వచ్చినట్లయితే మా ఊరు ఎప్పుడూ 800 నుంచి 1000 మెజార్టీ ఉండేది. ఈ బ్రహ్మారెడ్డి వచ్చిన దగ్గర నుంచి మాలో మాకే పెట్టి మా కులాల మధ్యలో కుంపట్లు పెట్టి బ్రహ్మారెడ్డి రాజకీయం బంధాలను చూడగలుగుతున్నాడు. కానీ మా రామకృష్ణారెడ్డి గారు ఎంతో సంయమనం పాటించి మీరు మేలకొని ఉండరా, మీరు మేలకొని ఉండరా అని చెప్పి మమ్మల్ని ముందుకు అభివృద్ధి మనం చెప్పాలి. జనాలు ప్రతి ఒక్కరికి మనం చేసిన అభివృద్ధి చెప్పండి. మీరు ఈ నవరత్నాల వల్ల మనం ఏమేమి జనాలకు ఏమేమి చేయగలిగామో అవి చేసి చేయగలిగినవి చెప్పండి. చేసి ప్రతి ఒక్కరిని ఓట్ల రూపంలో మలిపించుకొని మేము గెలిపించుకుంటాం. పిన్నెల్లి రామకృష్ణ అఖండమైన మెజార్టీతో గెలిపించుకోగలుగుతాం.
నా పేరు మాగదాని గోపాయ, ఉప్పలపాడు. బాగానే చేశాడండి. ఇక్కడ విషయాలన్నీ హాస్పిటల్కి తీసుకొచ్చారు. తర్వాత అన్ని సంక్షేమ కార్యక్రమాలు మొత్తం మాకు చేస్తూనే ఉన్నాడు. మాకు అన్ని పెన్షన్లు కానీ వగేరా వగేరా అన్ని పనులు ఏ ట్రబుల్ లేకుండా చేస్తూనే ఉండు. అన్నిటికీ మంచివాడే. మాకు ఎలా పలకరించి బాగా పలకరిస్తాడు, చాలా వినయంగా మాట్లాడతాడు. ఇబ్బంది ఏమీ లేదు. మా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణ గారికే మేము ఇస్తాం. మేమంతా ఆయన మడే ఉంటాం, ఇబ్బంది ఏమీ లేదు. మా తమ్ముడు కూతురు కూడా ఆరోగ్యం బాగాలేకపోతే సుమారు 2 లక్షలు ఖర్చు అయింది. ఆయన ఇప్పించాడు.
మా అబ్బాయి గుండె ఆపరేషన్ అయితే మేము అల్లాడుతున్నాం, మాకు రూపాయి డబ్బులు లేవు. అల్లాడుతుంటే ఎమ్మెల్యే కేర్ హాస్పిటల్ కాడికి వచ్చి సాయం చేసి ఆపరేషన్ చేయించిన, 5 లక్షలు పెట్టి ఆపరేషన్ చేయించినాడు. మేమైతే అల్లాడుతున్నాం, అసలు చచ్చిపోతారు అనుకున్నాం కేర్ హాస్పిటల్లో. అట్టటి ఆయన 2 రోజులు ఉండి ఆపరేషన్ చేయించాడు, గుండె ఆపరేషన్ చేయించినాడు. దేవుడు అలా ఆయన మళ్ళీ మేము గెలిపించుకుంటాం. రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పింఛను వస్తుంది మాకు. జగను గెలవానా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలవానా, ఆయన్ని మేము గెలిపించుకుంటాం.
బియ్యం వస్తున్నాయి, పింఛన్ వస్తుంది, ఇంటికి తీసుకొచ్చి ఇస్తాను. జగనే రావాలా, బాగా చూస్తుండు.
ఉప్పలపాడు, వెల్దుర్తి మండలం, ఎస్సీ కాలనీ. నా పేరు మాదాసు జ్ఞానమ్మ. జగనన్న పథకం వచ్చినాక మాకు అన్ని అవకాశాలు జరుగుతున్నాయి. మా ఆయనకి పింఛన్ ఇస్తున్నాడు. నాకు 18,000 పడుతున్నాయి 45 సంవత్సరాలకి. కానీ అన్ని విషయాలలో బాగా చేస్తున్నాడు. మళ్ళా జగనన్న రావాలని ప్రార్థన చేస్తున్నాము. ఈ పథకాలు బాగున్నాయి. గడిచిన కాలంలో ఎన్నో ఇబ్బందులు పాలైనా నీళ్ళకి కానీ దేనికైనా అలాంటి ఇబ్బందులు ఏం లేదు. మాకు ఒక బోర్ వేసాడు ఎస్సీ కాలనీకి, స్విచ్ ఎత్తే నీళ్ళు వస్తున్నాయి. ఆ మేలైతే మాకు చాలా చేశాడు. నీళ్ళ విషయంలో చాలా ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడైతే మాకు బాగా మా ఎస్సీ కాలనీకి బాగా చేశాడు. మళ్ళీ జగనన్న రావాలని కోరుకుంటున్నాం. మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి మా ఓటు, మళ్ళీ ఆయన రావాలని కోరుచున్నాం.
శ్రీను, జగనన్న ప్రభుత్వం బాగుంది, మళ్ళీ ఈ ప్రభుత్వమే రావాలా, మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాం. మాకు పింఛను ఇంటికి తీసుకొచ్చేస్తున్నాడు, రైతు భరోసా పడుతుంది, అన్ని పథకాలన్నీ మాకు అన్ని అందుతున్నాయి, మా ఇంటికి వస్తున్నాయి. ఈ ప్రభుత్వమే కావాలా, జగనన్న ప్రభుత్వమే కావాలి మాకు. మా ఎమ్మెల్యే గారికి ఓటేసి గెలిపించుకుంటాం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి.
ముసలయ్యకి పింఛను వస్తుందయ్యా. మా దుప్పలపాడు. నా పేరు అన్నమ్మ, మా ఆయన పేరు దానయ్య. ముసలయ్యకి పింఛను వస్తుంది, నాకేం రావట్లేదు. కానీ ఒకళ్ళకి వచ్చినా చాలు అయ్యా. ఆయన మళ్ళీ వస్తే మళ్ళీ వేస్తాడు మాకు కూడా. దేవుడి దయ వల్ల ఆయన రావాలి మాకు. ప్రభుత్వం రుణమాఫీ వేస్తుండు, రుణమాఫీ వేస్తుండు, చాలా వడ్డీ డబ్బులు వేస్తుండు, చాలకు రుణమాఫీ వేస్తుండు, మాకు వడ్డీ డబ్బులు వేస్తుండు అయ్యా. ఆయనకు వందనాలు. జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తుండు, రామకృష్ణారెడ్డి గారు మంచి చేస్తుండు అయ్యా. మరి వాళ్ళు మాకు మంచి చేసినప్పుడు మేము వాళ్ళకే ఓటేస్తాం.
ఉప్పలపాడు సీతారామ మాకన్నీ చూస్తూనే ఉండు జగన్. మళ్ళీ జగన్ రావాలా, జగనే రావాలా. మళ్ళీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఓటేసి గెలిపిస్తాం, వాళ్ళే రావాలా.
యశోద, ఉప్పలపాడు. పింఛను మటుకు కరెక్ట్ ఫస్ట్ తారీఖే ఇస్తున్నారు. మాకు అన్ని పథకాలు బాగానే చేస్తున్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. రామకృష్ణారెడ్డి కూడా బాగానే అన్ని పథకాలు అన్నీ బాగానే మాకు వస్తున్నాయి.
మా ఇంటి పింఛన్ డబ్బులు ఇద్దరికి వస్తున్నాయి. మాకు రైతు భరోసా వస్తుంది. మా పిల్లలకు అమ్మఒడి డబ్బులు వస్తున్నాయి. మాకు జగన్ అన్నయ్య రావాలి. సంక్షేమ పథకాలన్నీ వస్తున్నాయి. పిన్నెల్లి రామకృష్ణను ఓటేసి గెలిపించుకున్నాం.
అమ్మ, మా ఆయనకి పెన్షన్ వస్తుంది. అన్ని పెన్షన్ పథకాలన్నీ వస్తున్నాయి మాకు. మళ్ళీ రామకృష్ణారెడ్డి మేలు కావాలి.
ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారు అలా మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాకు బోరింగ్లు ఇచ్చారు, ఇళ్ల స్థలాలు ఇచ్చారు. మాకు సమీక్ష పథకాలు బాగానే అందుతున్నాయి. మా వాలంటీర్లు బాగానే పనిచేస్తున్నారు. మా అన్ని పద్ధతులు బాగానే ఉన్నాయి మా ఊర్లో. 2024లో కూడా మాకు జగనే ముఖ్యమంత్రి అవుతాడు. మా ఎమ్మెల్యే గారు కూడా రామకృష్ణారెడ్డి గారే గెలుస్తాడు, గెలిపించుకుంటాము.
ఇస్తుండ్రయ్యా. ఇదివరకు చాలా తిప్పలు పడి ఇల్లు తిరిగి ఎక్కడ పోయి తిరిగి తెచ్చుకున్నాము. ఇప్పుడు జగన్ మహారాజు పుణ్యాన మా పిల్లకి వచ్చి తెల్లవారుజామునే ఇస్తుండ్రయ్యా. ఎమ్మెల్యే గారి పుణ్యం.